హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి నాలుగవ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడుతున్నాయా, అసలు బుకింగ్లు ప్రారంభమయ్యాయా, బుక్ చేసుకోవచ్చా, ఆల్రెడీ డిసెంబర్లో నాలుగవ సిలిండరు బుక్ చేసుకున్న వాళ్ళకి డబ్బులు ఎప్పుడు పడతాయి, అలాగే మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడని వాళ్ళు ఏం చెయ్యాలి, ఏం చేస్తే డబ్బులు పడతాయి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పుడు గ్యాస్ సబ్సిడీ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు 3 విడతలు పూర్తిగా ఇచ్చారు. కానీ మూడో విడత చాలామందికి పడలేదు. ఎందుకు రాలేదని చాలామంది ఎదురు చూస్తున్నారు. కొందరు ఈకేవీసీ చేయలేదు, మరికొందరు గ్యాస్ ఏజెన్సీలను మార్చిన తర్వాత వివరాలు సరిగ్గా అప్డేట్ కాలేదు, అందుకే సమస్య వచ్చింది. అందుకే ప్రభుత్వం మరో అవకాశం ఇస్తుంది. గ్యాస్ ఏజెన్సీ మార్చుకున్న వారు తిరిగి ఈకేవీసీ చేసి బయోమెట్రిక్ పూర్తి చేస్తే డబ్బులు పడతాయని చెప్పారు. మీకు మూడో విడత రాకపోయిన వారు ఈకేవీసీ చెక్ చేసుకోండి. ఐవీఆర్ కాల్ వచ్చినప్పుడు ఓటీపీ చెప్పడం కూడా చాలా ముఖ్యం. నాలుగో విడత ఎవరికి పడుతుందంటే డిసెంబర్ ప్రారంభం నుంచి చివరి తేదీల్లో సిలిండరు బుక్ చేసుకున్న వారికి 920 రూపాయలు అంటే రాష్ట్ర ప్రభుత్వం 870 రూపాయలు విడుదల చేస్తుంది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం 50 రూపాయల సబ్సిడీ విడుదల చేస్తుంది. ఈ జనవరి 30 తేదీ వచ్చేలోపు జమ అవుతాయి. కొన్ని జిల్లాల్లో ముఖ్యంగా గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ముందుగానే క్రెడిట్ అవుతుంది. మిగతా జిల్లాల్లో కొద్ది రోజులు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం వద్ద నిధుల విడుదల ప్రక్రియ కొనసాగుతుంది. కానీ త్వరలోనే అందరికీ వస్తాయి. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా బ్యాంక్ అకౌంటు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో ఈకేవీసీ పూర్తి చేయాలి. సిలిండరు బుక్ చేసి ఐవీఆర్ ద్వారా వచ్చే ఓటీపీని చెప్పినప్పుడే మీ సబ్సిడీ క్రెడిట్ అవుతుంది. కంపెనీకి మీ బుకింగ్ వివరాలు లింక్ అయిన తర్వాత ఎంతమంది సిలిండర్లు తీసుకున్నారో అప్డేట్ చేస్తారు. దాని ప్రకారం ప్రభుత్వం రిలీజ్ చేస్తే ఏజెన్సీలు మన ఖాతాలో జమ చేస్తాయి. ప్రస్తుతం డిసెంబర్ మొదటి తేదీల్లో బుక్ చేసుకున్న వారికి నాలుగో విడత ఈ జనవరి 30 తేదీ వచ్చేలోపు వచ్చే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.